Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ముందుగా నిన్న టెస్ట్లో అడిగిన రెండు క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పుకుందాం. అయితే ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ రాష్ట్రం నిమ్మకాయలను రాష్ట్ర ఫలంగా ప్రకటించింది? ఆన్సర్ అస్సాం. నెక్స్ట్, భారతదేశంలోని ఏ రాష్ట్రంలో సౌత్ ఇండియా కల్చరల్ సెంటర్ను స్థాపించారు? ఆన్సర్ హైదరాబాద్. తెలంగాణలోని హైదరాబాద్లో సౌత్ ఇండియా కల్చరల్ సెంటర్ను స్థాపించారు. సో ఫ్రెండ్స్, ఇవాళ ఏమేమి కరెంట్ అఫైర్స్ ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. చంద్రునిపై మొట్టమొదటి రైల్వే వ్యవస్థ ఫ్లోట్ను నిర్మిస్తున్నట్లు ఇటీవల ఎవరు ప్రకటించారు? నెక్స్ట్, ఇటీవల వార్తల్లో ఉన్న కవాసాకి వ్యాధి అంటే ఏమిటి? నెక్స్ట్, ఇటీవల షాహిద్ బెహెస్టీ నౌకాశ్రయం నిర్వహణ కోసం ఇరాన్ పది సంవత్సరాల దీర్ఘకాలిక ఒప్పందంతో ఏ దేశంతో చేసింది? నెక్స్ట్, ఇటీవల UNESCO Memory of the World Asia Pacific Regional రిజిస్టర్లో వీటిని చేర్చారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ వలస పక్షుల దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? నెక్స్ట్, భారతదేశం ఇటీవల మొదటిసారిగా భారత పర్వం ఎక్కడ నిర్వహించింది? నెక్స్ట్, ఇటీవల సాహిత్య అకాడమీ ఫెలోషిప్ ఎవరికి లభించింది? నెక్స్ట్, ఇటీవల సెంటర్ ఫర్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్లో భారతదేశ అత్యుత్తమ యూనివర్సిటీగా ఏది నిలిచింది? సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ డిస్కషన్ చేయబోతున్నాం మనం క్వశ్చన్స్. సో క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. చంద్రునిపై మొట్టమొదటి రైల్వే వ్యవస్థ ఫ్లోటును నిర్మిస్తున్నట్లు ఇటీవల ఎవరు ప్రకటించారు? ఆన్సర్ ఆప్షన్ సి నాసా ప్రకటించింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. చంద్రునిపై మొట్టమొదటి రైల్వే వ్యవస్థ ఫ్లోటును నిర్మిస్తున్నట్లు నాసా ప్రకటించింది. అయితే ఈ ఫ్లోట్ రైల్వే వ్యవస్థ యొక్క వేగం ఎంత అంటే ఒకటి పాయింట్ ఆరు ఒకటి kilometre per hours. Okay, kilometre per hours. అయితే నాసా గురించి ఇంపార్టెంట్ పాయింట్ తెలుసుకుంటే, నాసా అంటే National Aeronautics and Space Administration. దీని స్థాపన పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జరిగింది. ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ డీసీ. అయితే చంద్రయాన్ త్రీ ప్రయోగించిన రోజు జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై మూడున, చంద్రునిపై చేరిన రోజు ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున. అయితే ఈ ఆగస్టు ఇరవై మూడును అంతర్జాతీయ దినోత్సవంగా మన ఇండియా జరుపుకుంటుంది. అయితే చంద్రయాన్ త్రీ దిగిన ప్లేసును శివశక్తి పాయింట్గా నామకరణం చేయడం జరిగింది. అయితే చంద్రయాన్ త్రీ ఏ రాకెట్ ద్వారా పంపించారా అంటే L V M three M four ద్వారా దీన్ని ప్రయోగించడం జరిగింది. అయితే దీంట్లో ఉపయోగించిన ల్యాండర్ పేరు అయితే విక్రమ్, రోవర్ పేరు ప్రజ్ఞాన్. ఇవి కూడా important friends, very very important. అయితే చంద్రుని గురించి ఎగ్జామ్స్లో ఎప్పుడు అడిగే స్ట్రాటజీగా తెలుసుకుందాం. చంద్రుని అధ్యయనాన్ని సెలినాలజీ అంటారు. భూమికి చంద్రునికి మధ్య సరాసరి దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల అరవై ఐదు కిలోమీటర్లు. అయితే చంద్రుని కాంతి భూమికి చేరడానికి పట్టే కాలం ఒకటి పాయింట్ మూడు సెకండ్లు. అయితే సూర్యుని కాంతి భూమిపై చేరడానికి పట్టే కాలాన్ని మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. అయితే చంద్రునిపై మొదటి కాలు మోపిన వ్యక్తి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు. ఎప్పుడయ్యా అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ జూలై ఇరవై ఒకటిన. ఓకే, అయితే చంద్రునిపై ఎత్తైన పర్వతం పేరు లిబ్నిడ్జ్. ఇది పదివేల ఆరు వందల తొంభై మీటర్లు ఉంటుంది. చంద్రునిపై దిగిన మొదటి ప్రైవేట్ ల్యాండర్ పేరు ఇంటిట్యూట్ కంపెనీ. అయితే చంద్రునిపై జీ విలువ అంటే భూమి గురుత్వాకర్షణ చంద్రుని గురుత్వాకర్షణ ఎంత ఉంటుందంటే ఒకటి బై ఆరు వంతు ఉంటుంది. ఓకే, ఇవి చంద్రుని గురించి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న కవాసాకి వ్యాధి అంటే ఏమిటి? వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది పిల్లలకు మాత్రమే వస్తుంది. ఆన్సర్ ఆప్షన్ ఏ, ఇది ఒక రకమైన గుండె జబ్బు అన్నమాట. దీని గురించి ఇంపార్టెంట్ పాయింట్ తెలుసుకుందాం. కోయంబత్తూరు మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో ఈ కవాసాకితో బాధపడుతున్న ఇద్దరు పిల్లలు విజయవంతంగా చికిత్స పొందడం జరిగింది. అయితే ఈ వ్యాధి ఐదేళ్ల లోపు పిల్లలకు ఎక్కువ ప్రభావితం చేస్తుంది. అయితే అమ్మాయిల కంటే అబ్బాయిలలో ఇది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అనమాట. అయితే దీని యొక్క లక్షణాలు చూసుకుంటే జ్వరం, దద్దుర్లు, చేతులు మరియు కాళ్ల వాపు మరియు శ్లేష్మ పొరల వాపు కలిగి ఉంటుంది. అయితే మొదటిసారిగా ఈ వ్యాధి ఎక్కడొచ్చిందయ్యా అంటే జపాన్లో వచ్చింది పంతొమ్మిది వందల అరవై ఏడులో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల షాహిద్ బెహెస్టీ నౌకాశ్రయం నిర్వహణ కోసం ఇరాన్ పది సంవత్సరాల దీర్ఘకాల ఒప్పందం ఏ దేశంతో చేసింది? ఆన్సర్ ఆప్షన్ డి, మన ఇండియాతో ఈ ఒప్పందం జరిగింది. ఇంపార్టెంట్ మనం తెలుసుకుందాం. అయితే ఇరాన్లోని చాబహార్ నౌకాశ్రయం అంతకు ముందే అంటే రెండు వేల పదహారు నుంచి మన ఇండియా ఆధీనంలో ఉంది. ఓకే, అయితే చాబహార్ నౌకాశ్రయంలో రెండు భాగాలు ఉంటాయి. అవి షాహిద్ బెహస్తి మరియు షాహిద్ కలింత్రి. అయితే షాహిద్ బెహస్తి నౌకాశ్రయం నిర్వహణ కోసం ఇరాన్తో ఈ పది సంవత్సరాల ఒప్పందం మన ఇండియా అయితే చేసుకుంది. పాకిస్తాన్లోని గ్వాదార్ నౌకాశ్రయం ఇది చైనా ఆధీనంలో ఉంది. అయితే దీనిని కౌంటర్ చేయడానికి ఇండియా చాబహార్ నౌకాశ్రయం నిర్వహణ కోసం ఇది తీసుకోవడం జరిగింది. అయితే మన ఇండియా నుంచి దీనిని నిర్వహించే కంపెనీ పేరు ఐపీజీఎల్ అంటే Indian Port Global Limited. Next question, ఇటీవల UNESCO memory of the world Asia Pacific regional రిజిస్టర్లో వేటిని చేర్చారు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ, అంటే పంచతంత్రం, రామచరితమానస్ మరియు సహృదయ లోకనం. ఈ మూడు వెరీ ఇంపార్టెంట్ అండి. ఈసారి మ్యాక్సిమం ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్న వీరి గురించి. ఈ UNESCO memory of the world Asia ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగిందంటే మంగోలియా రాజధాని ఉలన్ బోటర్లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పంచతంత్రం, రామచరితమానస్, సహృదయ లోకనం memory of the world Asia Pacific regional రిజిస్టర్లో చేర్చడం జరిగింది. అయితే పంచతంత్రం రచయిత విష్ణు శర్మ, రామచరిత్రమానస్ రచయిత తులసిదాస్ గారు మరియు సహృదయ లోకనం రచయిత ఆచార్య ఆనంద్ వర్ధన్ గారు. ఈ మూడు ఇంపార్టెంట్ అండి. ఓకే, అయితే ఇటీవల యునెస్కో కరెంట్ అఫైర్స్లో ముఖ్యమైన ప్రశ్నలు చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఈ యునెస్కో మీటింగ్ ఎక్కడ జరుగుతుందంటే భారత్లో జరుగుతుంది. అయితే ఇండియాలో మొత్తం వరల్డ్ హెరిటేజ్ ఎన్ని ఉన్నాయి? నలభై రెండు. వాటిలో కొత్తగా చేరినవి రెండు. అవి నలభై ఒకటోది శాంతి నికేతన్ పశ్చిమ బెంగాల్ మరియు నలభై రెండవది హోలేశ్వర్ దేవాలయం కర్ణాటక. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ వలస పక్షుల దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? ఆన్సర్ కీటకాలనే థీమ్. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఈ ప్రపంచ వలస పక్షుల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగులో మే పదకొండున జరుపుకున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు థీమ్ కీటకాలని చెప్పుకున్నాం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఇటీవల మొదటిసారిగా భారత్ పర్వం ఎక్కడ నిర్వహించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ, ఈ భారత పర్వం కేన్స్లో నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సాహిత్య అకాడమీ ఫెలోషిప్ ఎవరికి లభించింది? Answer option A Ruskin Bond గారికి. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. సాహిత్య అకాడమీ ఫెలోషిప్ అనేది సాహిత్య అకాడమీలో ఒక హైయెస్ట్ అవార్డు ఇది. అయితే రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది రస్కిన్ బాండ్ గారికి. రస్కిన్ బాండ్ గారు ఇటీవల రాసిన పుస్తకం పేరు the blue umbrella మరియు the golden girl. Okay, అయితే ఈ సాహిత్య అకాడమీ స్థాపన నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో జరిగింది. అయితే ఎన్ని భాషల్లో ఈ అవార్డు ఇస్తారా అంటే ఇరవై నాలుగు భాషల్లో ఈ అవార్డు ఇస్తారు. వీటిలో మన భారత రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు ప్లస్ ఇంగ్లీష్ ఒకటి మరియు రాజస్థానీ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సెంటర్ ఫర్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్లో భారతదేశ అత్యుత్తమ యూనివర్సిటీగా ఏది నిలిచింది? Answer option B I I M Ahmedabad. India నుంచి టాప్ పొజిషన్లో ఉంది, ప్రపంచంలో కాదండి ఇది, ఇండియా నుంచి మాత్రమే టాప్ పొజిషన్లో. సో ఈ ర్యాంకింగ్స్ ఒకసారి చూద్దాం. అయితే మొత్తం రెండు వేల సంస్థల్లో యూనివర్సిటీ ర్యాంకింగ్లు ఇవ్వడం జరిగింది. వాటిలో మొదటి స్థానం హార్వర్డ్ యూనివర్సిటీ, ఇది అమెరికాకు చెందింది. సెకండ్ పొజిషన్ మసాచుసెట్స్ యూనివర్సిటీ, ఈ రెండు టాప్ అమెరికావే. మన ఇండియా నుంచి మొత్తం అరవై ఐదు యూనివర్సిటీలు ఉన్నాయి. వాటిలో టాప్లో ఉన్నది ఐఐఎం అహ్మదాబాద్, దాని ర్యాంకు నాలుగు వందల పది. అయితే మన తెలుగు రాష్ట్రాలను చూసుకుంటే యూనివర్సిటీ ఆఫ్ అహ్మదాబాద్ పన్నెండు వందల తొంభై తొమ్మిది ర్యాంకింగు మరియు ఐఐటి హైదరాబాద్ పదమూడు వందల ఇరవై ఏడు ర్యాంకులు ఉన్నాయి. సో ఈ ఫ్రెండ్స్ వాటి కరెంట్ అఫైర్స్. సో ప్రతిసారి లాగానే టెస్ట్లో రెండు క్వశ్చన్లు ఇస్తాం కదా, వాటికి ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియచేయండి. సో ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల భౌతిక శాస్త్రవేత్త పీటర్ హిగ్స్ గారు మరణించారు. ఆయన ఏ ఆవిష్కరణ చేశారు? Second question, world anti doping agency ప్రకారం ప్రపంచంలో డోపింగ్ను ఉల్లంఘించే వారిలో మొదటి స్థానంలో ఏ దేశం ఉంది? సో ఫ్రెండ్స్, టెస్ట్ కింద ఇచ్చే క్వశ్చన్లు అనేవి కొంచెం చూసి మంచి క్వశ్చన్లు ఇవ్వడం జరుగుతుంది, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ అనమాట. సో వీటి ఆన్సర్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.